Nandamuri Balakrishna గారు నటిస్తున్నటువంటి చిత్రం Akhanda two. Boyapati Srinu దర్శకత్వంలో తెరకెక్కుతుంది ఈ చిత్రం. అఖండకు సీక్వెల్గా ఈ చిత్రం వస్తుండడంతో ఈ మూవీపై ఎప్పటి నుంచో భారీ అంచనాలు అయితే ఉన్నాయి. డిసెంబర్ ఐదున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకైతే రానుంది. తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళ భాషల్లో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కాబోతుంది ఈ మూవీ. ఇక విడుదల తేదీ దగ్గర పడడంతో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాలను అయితే మొదలెట్టింది. అందులో భాగంగానే తాజాగా ఈ చిత్రంలోని తొలిపాటనైతే విడుదల చేశారు మూవీ మేకర్స్. శంకర్ మహాదేవన్, కైలాష్ ఖేర్లు కలిసి పాడినటువంటి అఖండ తాండవం అంటూ సాగే ఈ పాట గూస్ బంప్స్ తెప్పిస్తుంది. గూస్ బంప్స్ తెప్పించడం కన్నా అంతకు మించి ఉందనడంలో డౌటే లేదు. ఇక ఈ చిత్రంలో సంయుక్త మీనన్ కథానాయికగా నటిస్తుంది. ఫోర్టీ డీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని అయితే పాన్ ఇండియా స్థాయిలో నిర్మిస్తున్నారు. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్న విషయం మనకు తెలిసిందే.
ఈ మూవీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా నొక్కేయండి.